సికింద్రాబాద్ కృపా కాంప్లెక్స్, సఫీల్గూడ, ఎల్బీనగర్, మల్కాజ్గిరి సఖీ జాతీయ మహిళా మండలి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ సఖీ జాతీయ మహిళా మండలి దారిద్ర్య రేఖకు దిగువనున్న మహిళలందరికీ సహాయ సహకారాలు అందించడానికి ఉద్దేశించబడిందని, ఇందులో నిరుపేద మహిళలు, పిల్లలు, వృద్ధులు అనేక మందికి ఈ మహిళా మండలి తమ వంతు సహకారం అందజేస్తుందని పేర్కొన్నారు. జాతీయ సఖీ మహిళా మండలి భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా మహిళలకు సహాయ సహకారాలు అందజేస్తుందని సత్యనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
జాతీయ మహిళా మండలి ఆగస్టు పద్నాలుగవ తేదీన ఏర్పడింది. ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు నాలుగు వందల యాభై కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేసి దేశంలోనే అగ్రగామి సంస్థగా ముందుకు పోతున్నది. సఖీ జాతీయ మహిళా మండలి ఇరవై తొమ్మిది రాష్ట్రాలతో పాటు ఆస్ట్రేలియా, అమెరికా, సింగపూర్ దేశాలలో కూడా కొనసాగుతుంది. ఎవరైతే తినే తిండి, కట్టే బట్ట, ఉండే ఇల్లు లేక దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్నారో అటువంటి నిరుపేదలకు సహాయం చేయాలనే ఆలోచనతో ఏర్పడింది. మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకుపోవడానికి ఏర్పడింది. అనాథ శరణాలయాల్లో సేవ చేయడానికి కానీ, వృద్ధాశ్రమాల్లో సేవ చేయడానికి కానీ, అనాథ బాలబాలికలకు స్కూలుగా స్కూల్లో చేర్పించడం కానీ, వాళ్ళకు బ్యాగులు, పుస్తకాలు పంపిణీ చేయడం కానీ అనేక సేవా కార్యక్రమాలకు నాంది పలికింది సఖీ జాతీయ మహిళా మండలి. ఆ సందర్భంగా ఈరోజు హైదరాబాద్లో మన నేషనల్ ప్రెసిడెంట్ మంజుష గారు, అదేవిధంగా మన నేషనల్ జనరల్ సెక్రటరీ మహిళా సురేఖ గారు, అదేవిధంగా మన నేషనల్ ట్రెజరర్ రాయల సంధ్య గారు, మన నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనికా గౌరీ గారు, మన నేషనల్ జాయింట్ సెక్రటరీ నుండా కృష్ణప్రియ గారు, అదేవిధంగా మన నేషనల్ సెక్రటరీ లావణ్య గారు, అదేవిధంగా మన నేషనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కొత్తపల్లి శారద గారు, స్టేట్ జాయింట్ సెక్రటరీ పోచపోయిన రేఖ గారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ బోయిన ప్రత్యూష గారు, మన national general state general secretary Singaraju Shyamala గారు, వీళ్ళందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కాలనీ వాసులు ఎన్నో ఆశలు పెట్టుకొని సఖీ జాతీయ మహిళా మండలి సేవలు చేస్తుందని వచ్చారు. దాంట్లో కొన్ని కుటుంబాలకు ఈరోజు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మళ్ళా వారం పది రోజుల్లో మిగతా చాలా మంది లిస్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇదే కమ్యూనిటీ హాల్లో సేవా కార్యక్రమాలు చేస్తామమ్మా.
సేవ అంటే ఇప్పుడు మానవ సేవే మాధవ సేవ అన్నారు. కాబట్టి మనం ప్రార్థించే పెదవులకున్న సహాయం చేసే చేతులు మిన్నా అని అన్నారు పెద్దలు. కాబట్టి మీ అందరికీ కూడా ఈ కాలనీలో ఉన్న ప్రతి పేదవాళ్లకు సహాయం చేసిన తర్వాతే హైదరాబాద్లో మిగతా ఏరియాలో కార్యక్రమాలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎవరైతే నేషనల్ పదవుల్లో ఉన్నారో, ఎవరైతే స్టేట్ పదవుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండాలని, పాలు పంచుకోవాలని కోరుతున్నాం. మరి ఈ రోజున ఈ మల్కాజ్గిరి
L B Nagar colony.
Krupa complex L B colony, L B Nagar కాలనీలో చాలా పెద్ద ఎత్తున మహిళలు తరలి రావడం జరిగింది. అంటే వాళ్ళు ఎన్ని బాధల్లో ఉన్నారో అర్థమవుతుంది. చాలా మంది మహిళలు ఇక్కడ పేదరికంలో ఉన్నారని తెలిసింది. కాబట్టి తప్పనిసరిగా సమీప భవిష్యత్తులో ఈ మల్కాజ్గిరిలోని కృపా కాంప్లెక్స్ ఎల్బీ నగర్ కాలనీలో అందరికీ కూడా సఖీ జాతీయ మహిళా మండలి ఎవరైతే మిగిలిపోయారో వాళ్ళందరికీ కూడా పది వారం పది రోజుల్లో సేవా కార్యక్రమాలు చేస్తామని, దాంట్లో మాకు సఖీ జాతీయ మహిళా మండలి సభ్యులందరూ కూడా మీకు అందుబాటులో తోడ్పాటుగా తోడ్పాటును అందిస్తారని తెలియజేస్తున్నాం.